Hello friends, welcome to Global English Magic. ఈరోజు మనం వీడియో లోపల ఇంగ్లీష్ మెథడాలజీలోని ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ అన్న టాపిక్లో ఉన్నాము. దీంట్లోపల స్టేజెస్ ఆఫ్ లెర్నింగ్ అన్న టాపిక్ని ఈరోజు డీటెయిల్గా చూద్దాం. దీంతో పాటుగా ఎగ్జామ్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి ఈ టాపిక్ మీద అనేది కూడా దీంట్లో నెక్స్ట్ చూడబోతున్నాం. ముందుగా ఎవరెవరికి ఉపయోగపడుతుంది, ఎవరైతే టీచర్ జాబ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఆల్ టెట్ టెట్ ఏపీ తెలంగాణ స్టేట్స్లో ఉన్న వాళ్ళు కానీ, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Yeah, the topic is stages of language learning. ఎన్ని స్టేజెస్ ఉన్నాయి? How many stages are there in language learning? మనం లాంగ్వేజ్ లెర్నింగ్ అనేది there are six stages in language learning. Language learning లోపల ఒక ఆరు స్టేజెస్ ఉన్నాయి. ఒక్కొక్క బుక్ లో ఒక్కొక్క లాగా ఇచ్చారు, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, కానీ these are the major things which are in language learning. So మనం లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేసామనేది మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈవెన్ సైన్స్ ఆల్సో రీసెర్చర్స్ కూడా దానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఏ స్టేజ్ నుంచి మన యొక్క ఒక భాష నేర్చుకోవడం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఈ వీడియో లోపల మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఇది డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఈ ఇంగ్లీష్ మెథడాలజీ మీద వచ్చే క్వశ్చన్స్ లో ఖచ్చితంగా ఒక వన్ ఆర్ టూ క్వశ్చన్స్ దీని నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఏంటి ఆ స్టేజెస్ అసలు? What are the stages? Let us see. The first stage, gargling stage, which starts at zero to six months. ఆ జీరో నుంచి సిక్స్ మంత్స్ లోపల ఉండే స్టేజ్ ని we call it as gargling stage అంటాము. It's it is called pre linguistic stage. అంటే లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఉన్న first stage. It is for zero to six months, zero నుంచి సిక్స్ మంత్స్ మధ్యలో ఉంటుంది అన్నట్టు. Cooing and mewing stage, small cry or small sounds. ఈ స్టేజ్ లో ఏం చేస్తాడు మనిషి? ఏడుస్తాడు అంతే. లాంగ్వేజ్ లెర్నింగ్ లోపల ఉన్న ఫస్ట్ స్టేజ్ అంటే అంటే సౌండ్ అనేది the first requisite pre requisite for the language. కాబట్టి లాంగ్వేజ్ లెర్నింగ్ లో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే సౌండ్. సౌండ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? దీని లోపల ఏడుపుతో, చిన్న చిన్న ఏడుపుతోని ఈ లాంగ్వేజ్ లెర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ స్టేజ్ లో చిన్న చిన్న సౌండ్ చేస్తుంటాం అని చిన్న సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి babbling stage, we call it as seven to ten months, we call it as babbling stage. ఈ స్టేజ్ లోపల చిల్డ్రన్ మేక్ మీనింగ్ఫుల్ సౌండ్స్. కొన్ని చిన్న చిన్న సౌండ్స్ స్టార్ట్ అవుతాయి. నైన్ టెన్ మంత్స్ లోపల సౌండ్స్ వస్తూ ఉంటాయి. తాత, మామ, పప్ప, దాదా, లైక్ that. General గా ఎక్కువగా తాత, మామ ఈ సౌండ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ స్టేజ్ ని we call it as babbling stage అంటాం. This is the second stage in language learning. Next వచ్చేసి Single word stage. చిన్న చిన్న వర్డ్స్ చెప్తా ఉంటాడు. కమ్, గో, టేక్, లేక what are the బొమ్మలు ఉన్నాయనుకోండి, బొమ్మ, లైక్ that, చాచా, the, these are the words. చిన్న చిన్న words, single words are pronounced, making some sounds and saying words. కొన్ని చిన్న వర్డ్స్ మనం ఏది నేర్పిస్తా ఉంటే మళ్ళీ వాటిని రిపీట్ చేస్తూ ఉంటాడు. ఈ స్టేజ్ ఏమంటే మనం స్టేజ్ త్రీ. నెక్స్ట్ వచ్చేసి two word stage, fifteen to twenty four months, అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్కి వస్తా ఉన్నాడు అబ్బాయి. One and half month, one and half year నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఉండే స్టేజ్ని we call it as two word stage. ఈ దాంట్లో రెండు వర్డ్స్ యొక్క పదాలు మాట్లాడుతూ ఉంటారు. తాత దా అంటారు, మమ్మ అప్ప అంటారు. అది ఏదన్నా ఉంటే ఇవ్వమని అడుగుతాడు. Child able to frame two word sentences, mostly nouns and verbs. Come daddy, give ball, milk want. So చిన్న చిన్నగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తా ఉంటాడు. ఆయనకి ఏం కావాలనే వర్డ్స్ ని he is expressing. మమ్మ పా అంటాడు, మమ్మ పెట్టు అంటాడు. సో సంథింగ్ the words మనం ఏదైతే పలుకుతా ఉంటామో అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంటుంది ఈ స్టేజ్ లోపల. ఈ స్టేజ్ ని fifteen to twenty four months ని we call it as two word stage, రెండు పదాల స్టేజ్ అంటాం ఇది. This is the fourth stage in language learning. Next వచ్చేసి Lisping stage, twenty five to thirty six months, అంటే టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో, టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మధ్య లోపల ఉన్నదాన్ని this we call it as two నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో ఉన్న స్టేజ్ ని we call it as lisping stage. Child able to make some small sentences, able to use pronouns and rhymes. You may find grammatical mistake in these sentences. Sentences లో తప్పులు ఉంటాయి కానీ బట్ they pronounce it. చిన్న చిన్న రైమ్స్ చదువుతా ఉంటాడు. Twinkle twinkle little star, like that they use. Two two జా four. The parents teach them tables, words. So చిన్న చిన్న పద్యాల పదాలు అవన్నీ చెప్తా ఉంటాం. గ్రామటికల్ గా మిస్టేక్స్ పోతా ఉంటాయి కానీ but they practice these words. It is up to three years. Two నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో ఉన్న స్టేజ్ ఏంటి? స్టేజ్ ఫైవ్ స్టేజ్. దీన్ని ఏమంటారు మనం? We call it as lisping stage. Next వచ్చేసి sixth one, sentence formation stage. Child speak correct sentences and also start writing small sentences. Three to five, speak like adults. Speaks like adults. పెద్దవాళ్ళలాగా మాట్లాడడం స్టార్ట్ అవుతుంది. ఇదే టైంలో స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అవుతా ఉంటుంది. లేకుంటే ఇంట్లో పేరెంట్స్ అయినా రాసి చూపిస్తూ ఉంటారు, టేబుల్ చెప్తారు, లేదా వర్డ్స్ పలుకుతారు, వన్ టూ త్రీలు చెప్తారు. So they speak like adults. చిన్నగా అన్ని మాట్లాడుతూ ఉంటారు. అన్నం పెట్టు అంటారు, బయటికి వెళ్దామంటారు, ఇవ్వమంటారు, తిట్లు అంటారు.
They speak many words in this stage. This is called three to five years sentence formation stage. So these are the six stages in language learning లోపల ఏడుపుతో మొదలై సెంటెన్స్ ఫార్మేషన్ దగ్గర ఇది క్లోజ్ అవుతుంది. It's it's learning process, the continuous one, but these are the child లోపల ఉన్న మెయిన్ స్టేజెస్ ని తీసుకుంటే ఈ ఆరు స్టేజెస్ ని we are considering it. Next వచ్చేసి ఈ టాపిక్ మీద ఎగ్జామ్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి అవి చూద్దాం. స్టేజెస్ ఆఫ్ లెర్నింగ్ లోపల what are the questions we can found? Language learning in the age seven to eight months, ten months is called as. So seven to eight, ten months ని ఏమంటారు మనం? టూ వర్డ్ స్టేజా కాదు, సెంటెన్స్ ఫార్మేషన్ త్రీ ఇయర్స్ తర్వాత వస్తుంది, దానికన్నా ముందు stage two word stage. Single word stage కాదు, దాన్ని ఏమంటారు అంటే we call it as babbling stage. Second is the answer. Next చూద్దాం. Number of stages in learning language. Language నేర్చుకోవడంలో ఎన్ని స్టేజెస్ ఉన్నాయి? ఇప్పుడే కదా చూసాం ఎన్ని స్టేజెస్ ఉన్నాయి మొత్తం. We have six stages in language learning. So answer ఏంటి? Five, three, two, six. The answer is sixth is the fourth one is the answer. Next question చూద్దాం. According to psycholinguistics, psycholinguists, lisping stage is okay. ఒకసారి ఒక నిమిషం ఆలోచించి ఆన్సర్ చెప్పండి చూద్దాం. Thirty six to sixty months, no. Zero to six months, twenty five to thirty six months and zero to twelve months. So thirty six to three to five years we call it as, there is a other stage, sentence formation stage. That's not the one. It might be twenty-five to thirty-six months. So this is called uh, lisping stage. ఇది దాని యొక్క ఆన్సర్. ఇంకా చూస్తూనే ఉండండి, ఒకసారి మళ్ళీ చూడండి, దీని మీద ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. సో నెక్స్ట్ టాపిక్లో ఇంకా దీని గురించి నెక్స్ట్ టాపిక్ని చూద్దాం. వీడియోలన్నీ చూస్తూనే ఉండండి కంటిన్యూస్గా. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, టీచర్ జాబ్ ప్రిపేర్ అయ్యే ఎవరైనా కావచ్చు, from T TET to D S C to whatever is the exam, exam ఏదైనా కానీ ENGLISH METHODOLOGY మీద ఈ టాపిక్స్ ఖచ్చితంగా ఉంటాయి. వాటి మీద ప్రిపరేషన్ కోసం అయితే ఈ వీడియోలు ఇంకా దీనికన్నా ముందు కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి, ఇలాగే ఈ వీడియోలు కూడా చూస్తూనే ఉండండి.
So ఇవి కాకుండా watch other videos on English grammar, Global English Magic లోపల ఛానల్లోకి వెళ్ళండి. మీకు గ్రామర్ మీద కూడా గ్రామర్ అండ్ మెథడాలజీ ఉంటుంది కాబట్టి గ్రామర్కి కూడా కొన్ని మార్క్స్ ఉన్నాయి కాబట్టి గ్రామర్ టాపిక్స్ అన్ని కూడా almost all the topics are there. ఇంకా కొన్ని టాపిక్స్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం, చూడండి. డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు వేరే ఛానల్ వెళ్ళకుండా ఇంగ్లీష్ మీద all the topics, almost all the topics మీకు దీంట్లో దొరికిపోతాయి. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మేజర్ గ్రామర్ పాయింట్స్ అనేవి కూడా అన్ని కూడా టాపిక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు అన్ని రకాలుగా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుంది. మళ్ళీ కొత్త వీడియోలో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ENGLISH METHODOLOGY మీద కంప్లీట్ కోర్స్ దీంట్లో వస్తుంది. ఒక్కొక్క వీడియోని చూస్తూ ఉండండి. Thank you for watching Global English Magic. Thank you so much.